Hello all, welcome to my channel. Good morning. ఇప్పుడైతే టైం వచ్చేసి 6 అలా అవుతుందండి. ఇదైతే సాటర్డే వ్లాగ్ అనమాట. సో సాటర్డే అయితే పూజ చేసుకుంటాం ఇంట్లో. అందుకోసమే ఇంకా త్వర త్వరగా పనులైతే కంప్లీట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే బయట వరండా నేను ఊడుస్తున్నాను. ఎవ్రీ సాటర్డే అయితే ఇంకా వరండా మొత్తాన్ని ఊడ్చేసి తుడుస్తాను అనమాట. ఎవ్రీడే బయట అయితే ఊడుస్తాను, కానీ సాటర్డే మటుకు తుడుస్తాను. పూజ చేసుకుంటాం కదా ఇంట్లో అనేసి. సో నీట్గా అయితే తుడిచేసుకున్న తర్వాత ఇంకా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసుకుంటాను. బయట అయితే ముగ్గు వేయడానికి లేదు, ఎందుకంటే టైల్స్ అన్నీ వైట్గా ఉన్నాయన్నమాట. సో వేసినా కనిపించదు కదా, అందుకే ఇంకా మొత్తం ఇదిలించుకొని మొత్తం బొమ్మలు ఎక్కడివక్కడ సర్దేసుకొని అయితే ఊడవడం స్టార్ట్ చేశాను. ఊడ్చి తుడిచేదానికంటే ఎక్కడివక్కడ సర్దడమే టైం పడుతుంది కదండి అందరికీ. సో పిల్లలైతే ఇంకా లేవలేదండి. వాళ్ళు లేసేసరికి మొత్తం అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు తిరుగుతూ ఉంటే మనకు అడ్డం వస్తుంటారు కదా, పని కూడా లేట్ అవుతుందన్నమాట. అందుకోసమే ఇంకా టైం అయిపోతుంది ఒక పక్క, త్వరగా అయితే చేసుకోవాలి పనులన్నీ. ఇంకా ఇక్కడైతే దుమ్ము చూసారా ఎంత వచ్చిందో. అసలు ఇంట్లో దుమ్ము ఉన్నట్లుగా అనిపించదండి, ఊడిస్తే ఇంత వస్తుందన్నమాట. ఎలా వస్తుందో తెలీదు. నార్మల్ వీక్ డేస్లో అయితే మా వారు కూడా లేచి హెల్ప్ చేస్తారనమాట. ఇంకా ఈరోజు సాటర్డే కదా, వాళ్ళకి అయితే హాలిడే ఉంటుంది ఆఫీస్, అందుకే ఇంకా పడుకున్నారు, లేవలేదు. కొంచెం లేటుగా అయితే లేస్తారనమాట సాటర్డే అలా. ఇంకా ఇప్పుడైతే ఊడవడం అయిపోయిందనేసి ఇంకా తుడుస్తున్నాను. ఈ పనులన్నీ అయిపోయాక ఇంకా వంటలోకి అయితే దిగిపోవాలి. సో ఇవే కొంచెం టైం పడతాయండి, వంటనే త్వరగా అయిపోతుందేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఫస్ట్ అయితే నేను రైస్ అయితే పెట్టేస్తానండి. ఎందుకంటే కొంచెము రైస్ కుక్కర్లో లేట్ అవుతుంది రైస్ ఉడికేసరికి. టైం లేకుంటే నేను బౌల్లోనే రైస్ అయితే కుక్ చేస్తాను. ఇంకా దాంట్లోకి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు సాటర్డే కదా, ఇంకా ఎక్కువ కుకింగ్ అయితే పెట్టుకోను, ఎందుకంటే పూజ చేయాలి కదా, టైం ఎక్కువ సేవ్ అవ్వాలనేసి అలా ఒకటే చేస్తాను అనమాట, కర్రీ ఒకటే. ఇంకా దానికోసమే ఈరోజు సొరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. మా వారైతే చాలా పెద్ద సొరకాయ తీసుకొచ్చారు, అందుకే దాన్ని హాఫ్ చేసి అయితే పీల్ చేస్తున్నాను. సొరకాయ కర్రీ అంటే మా ఇంట్లో పిల్లలకి అంతగా ఇష్టం ఉండదన్నమాట. అయినా ఇంకా చేశాను కదా అని అలానే తినేస్తారు. సో ఇంకా ఇప్పుడు దీన్నైతే నేను చిన్న చిన్న ముక్కలాగా అయితే కోసేస్తున్నాను. ఒక్కోసారి త్వరగా కావాలి అంటే ఇలా వెజిటేబుల్ కట్టర్లు అయితే కట్ చేస్తాను. ఇంకా ఇది చాలా పెద్దగా ఉందనేసి ఇలా చేత్తోనే ఇంకా త్వర త్వరగా అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడు దాంట్లోకి ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను.
సొరకాయ కర్రీ మనము అంటే కడాయిలో చేసుకునే దానికంటే కుక్కర్‌లో చేసుకుంటే చాలా టేస్ట్ వస్తదండి. అది ఉడకడం కూడా బాగా ఉడుకుతుందనమాట. ఇంకా ఇప్పుడైతే దాంట్లోకి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఏం లేదండి, ఇందులోకి ఎండు కొబ్బరి అండ్ అలాగే వెల్లుల్లి అయితే నేను వేసుకొని అలా మిక్సీ పట్టుకుంటాననమాట. చాలా టేస్ట్ వస్తది. మనం ఈ కర్రీ అనే కాదు, కుక్కర్‌లో ఏది చేసుకున్నా ఇలా అయితే ట్రై చేయండి. బాగా నచ్చుతది అందరికీ. స్మెల్ బావుంటది. అలాగే తినడానికి గూడా బావుంటదనమాట. గ్రేవీలాగా గూడా వస్తది థిక్‌గా. ఇంకా ఇప్పుడు ఒలిచేసుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నాను నేను. ఇలా అయితే వచ్చింది. ఇంకా ఇప్పుడు కుకింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను, సొరకాయ కర్రీ చేయడము. సో, ఒకటి కుక్కర్ అయితే పెట్టుకున్నాను స్టవ్ పైన. ఇప్పుడు అందులోకి ఆయిల్ అయితే వేసాను. మనం కుక్కర్‌లో చేసుకునేటప్పుడు ఆయిల్ ఎక్కువ వేయకపోయినా పర్లేదనమాట. సరిపోతుంది. ఎందుకంటే వాటర్ రిలీజ్ అయితది కదా! అందులోనూ మనము వాటర్ ఎక్కువ ఏస్తాం కదా కుక్కర్‌లో వాటికి. అందుకు సరిపోతుందనమాట. అక్కడ షింక్‌లో గిన్నెలు చూసి భయపడొద్దండి. నేను ఇంకా టిఫిన్‌వి అన్నీ ఒకటేసారి కడుగుదాం అనేసైతే మార్నింగే కడగలేదు. ఇంకా ఇప్పుడు అందులోకి మనము 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర అలాగే శనగపప్పు అయితే యాడ్ చేశాను. ఇంకా ఆనియన్స్ అలా కరివేపాకు అన్నీ ఏసైతే కలిపేసుకోవాలి. ఇంకా టొమాటోస్ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాననమాట. ఇంకా అవి కూడా వేస్తున్నాను. మెయిన్‌గా కుక్కర్‌లో దానికి ఆనియన్స్, టొమాటోస్ అయితే కంపల్సరీ ఉండాలి. అవే టేస్ట్ వస్తాయన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఇంకా కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుంటాను. మనం కుక్కర్‌లో వాటికి ఎక్కువసేపు వేగనవసరం లేదండి ఆనియన్స్, టొమాటోస్ అలాగైతే. ఎందుకంటే అన్నీ ఒకటేసారి డైరెక్ట్‌గా వేసైనా అలా మూత పెట్టేస్తే అవుతాయన్నమాట. ఇంకా పసుపు పచ్చివాసన పోయేదాకా కొంతసేపు అయితే వేగించుకోవాలి. ఇంకా ఇది కొంతసేపు వేగాక దీంట్లోకైతే మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలైతే యాడ్ చేసుకుంటున్నాను. సో, పెద్ద సొరకాయ కదా, కొంచెం ఎక్కువ ముక్కలే వచ్చాయి. కుక్కర్ అయితే నిండిపోయిందనమాట. మనకి బాగా పైకొచ్చిన సొరకాయ ముక్కలు అది కర్రీ చేసేసరికి హాఫ్ అయిపోతది. ఇంకా ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి ఇలా. మనము సొరకాయ కర్రీ అనేది వెయిట్ లాస్ వాళ్ళకి బాగా యూజ్ అవుతదండి. ఎందుకంటే ఇది వాటర్ కంటెంట్ వెజిటబుల్ కదా! సో, వెయిట్ తగ్గేదానికి బాగా యూజ్ అయితది. ఇంకా ఇప్పుడు మనం ఇందులోకి మన కారం కొంచెం అండ్ అలాగే సాల్ట్, ఇంకా మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా కొబ్బరి అలాగే వెల్లుల్లి, ఆ పొడినైతే ఇందులో వేసుకోవాలి. ఎక్కువ మసాలాస్ అయితే ఏం యాడ్ చేయమండి. ఓన్లీ ఈ కారం అండ్ కొబ్బరి అది వెల్లుల్లి మిక్స్ ఉంది కదా, అదొక్కటే వేసుకుంటాం అనమాట. అయినా కూడా చాలా టేస్ట్ అయితే వస్తుంది. ఇలా కుక్కర్‌లో చేసుకున్న వాటికి ఈ ప్రాసెస్ అయితే ట్రై చేయండి ఒకసారి.
కొంచెం థిక్ గ్రేవీ కావాలి అనుకున్న వాళ్ళు, అంటే చపాతీలోకి ఎక్కువ గ్రేవీ కావాలి అనుకుంటారు కదా, వాళ్ళకైతే బాగా నచ్చుతుందన్నమాట ఇది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అస్సలే వేయనవసరం లేదు, ఇది వేస్తే చాలు. సో మనం ఈ కర్రీలోకి ఎక్కువ వాటర్ కూడా వేయనవసరం లేదండి, కొంచెం వేస్తే చాలు అనమాట. అంటే ఎక్కువ కర్రీస్లోకి కొంచెం మునిగేలాగా వేస్తుంటాం కదా, కానీ సొరకాయ కర్రీ కానీ బీరకాయ కర్రీ కానీ కొంచెం వాటర్తోనే అది కుక్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఆల్రెడీ అది వాటర్ రిలీజ్ చేస్తుంది కదా, ఆ వాటరే సరిపోతుంది అనమాట. ఇంకా ఎక్కువ వేసుకున్నా కూడా చాలా లూజ్గా అయితే అయిపోతుంది కర్రీ అనేది. ఇంకా మొత్తాన్ని బాగా కలిపేసుకుంటున్నాను. ఫైనల్గా మూత అయితే పెట్టుకొని ఇంకా కుక్ చేసుకోవడమే. దీంట్లోకి నేను మార్నింగ్ టిఫిన్ అయితే పరోటా చేస్తున్నానండి. ఎందుకంటే సాటర్డే కదా, ఎక్కువ వర్క్ అయితే పెట్టుకోను. అందుకోసం చపాతీ కానీ ఇలాగా ఇన్స్టెంట్ పరోటా కానీ ఉంటే అదే చేసేస్తాను అనమాట. ఇంకా ఆ కర్రీని మధ్యాహ్నం లంచ్లోకి అయితే పెడతాను పిల్లలకి. ఇంకా టిఫిన్ అయితే తినేసి దియ రెడీ అయితే అయిపోయింది. ఇంకా జడలు అయితే వేస్తున్నాను. యాక్చువల్గా 2 జడలు అంటే మా దియకు అస్సలు ఇష్టం లేదు, ఇంకా తప్పదు కదా అని వేసుకొని వెళ్తుంది స్కూల్కి. ఇంకా హియాన్ అయితే స్కూల్లోనే తింటాడనమాట బ్రేక్ఫాస్ట్. బాక్స్ అయితే పెట్టివ్వాలి. స్కూల్కి అయితే బయలుదేరిపోయారు. స్కూల్లో ఉన్నందుకు బెటర్ అండి వాడికి తినేది. ఇంట్లో ఉంటే అస్సలు తినడు, ప్లస్ టైం కూడా ఎక్కువ పడుతుంది కదా. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక టిఫిన్ అయితే తినేసి ఇంకా గిన్నెలు అయితే కడిగేస్తున్నాను. టిఫిన్ ఏంటి ముందే తినేసింది పూజ చేయకుండా అనుకుంటారేమో, ఎక్కువ లేట్ అయ్యే కొద్దీ నాకు అయితే హెడేక్ స్టార్ట్ అవుతుందండి, అందుకే ముందే తినేస్తాను. ఇంకా ఇప్పుడు గిన్నెలు తోమేసుకొని స్నానం చేయాలన్నమాట. గిన్నెలు అయితే బోల్డ్ పడతాయండి అసలు, ఎప్పటికప్పుడు తోమినా కూడా ఇంకా పడుతూనే ఉంటాయి, ఎక్కడి నుంచి వస్తుంటాయో అర్థం కాదు. ఇదే పెద్ద పని అనమాట గిన్నెలు తోమడము. ఇంకా గజిబిజిగా ఉన్న కిచెన్లో అయితే ఇంకా ఎక్కడివక్కడ సర్దేసి మొత్తాన్ని క్లీన్ చేస్తున్నాను. మనకి కిచెన్ క్లీన్గా ఉంటేనే కదండి మైండ్ అనేది ప్రశాంతంగా ఉంటుంది. స్టవ్ కూడా నీట్గా తుడిచేసుకుంటున్నాను. ఇంకా స్నానం చేసేసి రెడీ అయిపోయి ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సాటర్డే కంపల్సరీగా పటాలు కడిగేసి అయితే పూజ చేసుకుంటాను. ఇప్పుడైతే ఇంకా ఈవినింగ్ అయిపోయిందండి. ఈవినింగ్ మేము ఎగ్జిబిషన్కి అయితే స్టార్ట్ అయిపోయాము. టుమారో సండే అనేసి ఇంకా సాటర్డే అలా బయటకు వెళ్ళాము. ఇక్కడ విజయవాడలో ఒకటి పెద్ద ఎగ్జిబిషన్ పెట్టారు కదా, సో దానికైతే వెళ్ళాము. ఇహాన్ అయితే ఇక్కడ పీచు మిఠాయి కొనుక్కున్నాడు. ఇక్కడ ఎంట్రీ ఫీజు వచ్చేసి 120 అండి. 120 ఏంటి అనుకున్నాము, కానీ లోపల అంటే దానికి వర్త్ అనిపించింది, అంత బాగుందన్నమాట. అన్నీ కొత్త కొత్తవన్నీ పెట్టారు.
అది kashmir jalakanya expo అనమాట. చాలామంది వచ్చారు, సాటర్డే కదా. ఇదైతే ఎంట్రన్స్ ఇలా కొండలాగా పెట్టారు. లోపల కూడా ఇంటీరియర్ ఇలా డిజైన్ చేశారనమాట. మొత్తం రియల్ స్టోన్ అన్నట్లే ఉంది కదా చూస్తుంటే. ఎగ్జిబిషన్ అంటే ఇంకా పిల్లలకి ఎక్కువ ఆనందం ఉంటుంది కదా. సో ఫస్టే వాళ్ళే ఇద్దరు వెళ్ళిపోతున్నారు లోపలికి. ఇదైతే లోపల మొత్తం kashmir theme అయితే పెట్టారండి. అంటే కాశ్మీర్లో మనకు చలి ఉంటుంది కదా, సో అలానే క్రియేట్ చేశారనమాట. చల్ల గాలి అట్లా వస్తుంది లోపల. ఇంకా అలానే మంచు అవన్నీ ఉంటాయి కదా, అది కూడా రియల్గా ఎలా ఉంటుందో అలా సెట్ చేశారనమాట. ఏదో వైట్ కలర్ పొడి లాంటిది అలా వేసైతే దాని మధ్యలో మళ్ళీ చెట్లు కూడా పెట్టారు చిన్న చిన్నవి. మొత్తము కొండల్లాగా అలా అయితే అంటే సడన్గా చూస్తే రియల్గా కాశ్మీర్లోనే ఉన్నామేమో అనిపిస్తుంది, అంత బాగా క్రియేట్ చేశారు. ఇంకా అక్కడక్కడ వాటర్ ఫ్లో అవుతున్నట్టు కూడా పెట్టారనమాట రియలిస్టిక్గా. లోపలికి వెళ్ళిన తర్వాత ఇలా ఒక చెక్కతో కట్టిన ఇల్లు అయితే ఉంది. అంటే పైనంతా మనకి మంచు పడుతున్నట్టు వేశారండి. ఆ మంచుని ఇట్లా దూదితో అయితే కప్పేశారనమాట. లోపలైతే ఏం లేదు, అంటే బయట ఇలా చూడ్డానికి ఇలా కనిపిస్తుంది. ఇక్కడ పక్కనే వాటర్ ఫాల్ అయితే పెట్టారు. మనకి అక్కడ కూడా వాటర్ ఫాల్స్ ఉంటాయి కదా, అలాగే పెట్టారు వాటర్ ఫాల్స్ కూడా. చూసారా ఎంత పెద్దగా పెట్టారో బాగా. ఇలా రివర్ ఫ్లో అవుతున్నట్టు మొత్తం అంటే అక్కడ ఎట్లా ఉంటుందో అట్లనే దించేశారు. ఇంకా దానిపై నుంచి ఒక చిన్న బ్రిడ్జ్ అయితే కట్టారు వాటర్ని దాటడానికి. ఇవైతే ఇంకా చెక్కతో హౌసెస్ అయితే కట్టారండి. ఇదైతే కొంచెం పెద్దగా ఉంది కదా హౌస్. లోపల అట్లే ఏం లేదు, ఊరికే పైన ఒక్కటి ఇలా డోర్స్ కిటికీలు అయితే పెట్టారు. ఇంకా ఇక్కడ ఫోటో దిగుదాం అనుకున్నాము, కానీ మా హియాన్ అయితే ఒకటే ఏడుస్తున్నాడు. ఎందుకంటే వాడు కొన్న పీచ్ మిఠాయి నేను కింద పడేసాను అనమాట. అది పగలగొట్టేసరికి కింద పడిపోయింది. ఇంకా దానికోసము ఎగ్జిబిషన్ మొత్తం ఏడుస్తూనే ఉన్నాడు. ఇలా ఇంకా ఒకటైతే హట్ లాగా పెట్టారు, అంటే స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళేలాగా.
మొత్తం ప్లాస్టిక్ చెట్లు, ప్లాస్టిక్ పూలు అయితే అలా డెకరేట్ చేశారు. ఇంకా ఇక్కడ చూసారా, బ్రిడ్జ్ దాటుతున్నాం కదా, అదైతే రివర్ ఫ్లో లాగైతే పెట్టారనమాట. ఇంకా ఇక్కడ లోపలికి వెళ్తే జలకన్య అయితే ఉంది. మేమైతే ఫస్ట్ చూస్తున్నాము. పిల్లలు చాలా ఎగ్జైట్ అయ్యారనమాట చూసైతే. తను అంతసేపు వాటర్లో అలానే ఉంటుందన్నమాట. అందరికీ హాయ్ చెప్తూ, నవ్వుతూ, అలానే పలకరిస్తూ ఉంటుంది.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that. Spitting slow, spitting fast, I could roast, I could gas. Think I'm okay at last, but I don't know if that can erase all the past. And the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious. Mysterious, because you hide behind a fake exterior. Inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last, yeah. Now that I've been put through hell.
జలకన్యను చూసాక కొంచెం లోపలికి వెళ్ళాము. ఇంకా ఇక్కడ సైడ్కి అయితే కిచెన్స్ పైన నేమ్స్ రాస్తున్నారు. ఇక్కడ లోపలైతే కొన్ని వెరైటీ ఆఫ్ బర్డ్స్ అయితే పెట్టారండి. ఇంకా సైడ్కి అలా బొమ్మల్లాగా పెడితే పిల్లలు ఎక్కేసి ఫొటోస్ అయితే దిగుతున్నారు. చాలా బర్డ్స్ పెట్టారు. అంటే లైక్ పిట్టలు, చిలుకలు ఇలా.
ఇక్కడ పెద్ద ఆస్ట్రిచ్ అయితే ఉంది కదండి. నేనైతే ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను. జూకి వెళ్ళాను కానీ అక్కడైతే ఇది లేకుండే. చాలా పెద్దగా ఉండింది. అది నడుస్తుంటేనే ఒక మనిషి కంటే హైట్ ఉందన్నమాట. ఇంకా ఇక్కడ హెన్స్ అయితే పెట్టారు. ఇదైతే పిల్లి అండి. వెరైటీ ఉంది కదా కలర్ అయితే. అది ఎంత లేపినా కూడా లేవట్లేదు అనమాట. అంత మొద్దు నిద్ర నిద్రపోతుంది. ఇంకా ఇక్కడైతే కొన్ని బర్డ్స్ అయితే ఉన్నాయి. ఇది కోడ్లోనే ఒక వెరైటీ అంటారు కదా, నేమ్ అయితే తెలియదు నాకు అంతగా. మా హియాన్ అయితే వీటి దగ్గరికి వెళ్తున్నారు వాళ్ళు ఆడిపించినట్లు ఆడిపియడానికి కోసం. ఇవి కొంచెం కోడిలోనే కొంచెం లావుగా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఏదో వెరైటీగా ఉందండి ఇది, అసలు ఏంటో కూడా అర్థం కాలేదు అది. ఇక్కడ చూసారా ఒక పాము అయితే ఉంది. అది అసలు కదలట్లేదు అనమాట. అతన్ని అడిగితే కొంచెము తిప్పండి ఇట్లా కదిలేలాగా అంటే, ఇప్పుడే అది ఫుడ్ అయితే తినింది అందుకే పడుకుంది, ఇంకా లేవదు ఇప్పట్లో అనేసి అయితే అన్నాడు. అతనైతే ఇంకా కొంచెం చూపించండి అంటే దాన్ని కదిలించాడనమాట. అది పైకి లేసి మళ్ళా యథావిధిగా అలానే పడుకుంది, అసలు కదలకుండా. అంత మబ్బుగా ఉందంట అది. పిల్లలకైతే బాగా నచ్చుతుందండి ఈ ఎగ్జిబిషన్. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము. ఇక్కడ ఇంకా షాప్స్ అయితే స్టార్ట్ అయినాయి. మొత్తం ఇంకా అంటే లేడీస్కి సంబంధించిన ఐటమ్స్ అయితే ఫుల్ దొరుకుతాయి. మేమైతే ఎక్కువ షాప్ చేయలేదండి, ఎందుకంటే నేను మా వారితో పోయాను కదా. సో మనకు తెలిసిందే కదా జెంట్స్తో పోతే ఏది కొననివ్వరు అనేసి.
తీసుకుందాం రా ముందర. ఏంటి గన్నులా ఇవి?
పెన్స్ ఏమో.
అవన్నీ పెన్స్ డాడీ.
గన్ పెన్ అది చూడు, గన్ ఎంత బాగుంది.
పెన్ను కాదు అది, అది ఏందో అది.
ఇదేంటిది? పెన్ అంట. సరేరా. ఇంకా ఈ షాప్‌లోకైతే వెళ్ళాం మేము. అంటే రేట్స్ కొంచెం రీజనబుల్‌గా ఉంటే కొన్ని ఐటెమ్స్ కొందామనేసి. ఇంకా ఈ ఐటెమ్స్ అయితే కొన్నాను. ఈ మూడే కొన్నాననమాట ఎగ్జిబిషన్‌లో. అవి కొంచెం బా అనిపించినాయనమాట క్వాలిటీ గూడా. మా పిల్లలైతే ఇంగా బొమ్మలు చూడడంలో బిజీగున్నారు. ఏ బొమ్మ కొనుక్కోవాలి అనేసి. కానీ ఏమైతే కొనివ్వలేదు. ఇంకా ఇక్కడైతే ఆడుకునేవి ఫుడ్ స్టాల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇక్కడ లైన్‌గా చాలా ఫుడ్ స్టాల్స్ అయితే పెట్టారండి. ఇంకా మెయిన్‌గా మా పిల్లలు ఆడుకునేది ఒకటే అనమాట. ఆ బెలూన్‌ది. అది ఉంటే చాలు ఇంక ఏం గేమ్స్ ఆడిపించకపోయినా పర్లేదు వాళ్ళకి. పిల్లలు కూడా చాలా ఉన్నారు ఆడుకోవడానికి. ఈరోజు సాటర్‌డే కదా! సో, చాలా మందొచ్చారనమాట పిల్లల్ని తీసుకొని. ఇంకా ఆ గేమ్ ఒకటి ఆడుకున్న తర్వాత ఇంటికైతే బయలుదేరిపోయాము. 10 అలా అయిపోయింది లోపల. మా సాటర్‌డే అయితే ఇలా గడిచిపోయిందండి. ఫుల్ ఎంజాయ్ చేసాం ఎగ్జిబిషన్ అయితే. పిల్లలు కూడా బాగా అలసిపోయారనమాట. చూసారా అండి, వాటి వీడియో అయితే ఇదే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్.